కూడా మేము రిమూవ్ చేసేసి మా సైట్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఏపీ మంత్రి లోకేష్ తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందుతాయని విశాఖ జిల్లా టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాస్ అన్నారు. గత ప్రభుత్వ వైఖరి కారణంగా రాష్ట్రంలో ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని, కూటమి ప్రభుత్వం వచ్చిన నెలల వ్యవధిలోనే విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టి ప్రజల సంక్షేమంపై దృష్టి సారిస్తున్నారని అన్నారు. జగన్ ఆక్రమాలతో రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గాడి తప్పిందని, దానికి కూడా చంద్రబాబు ప్రక్షాళన చేసి సూపర్ 6 పథకాలు సమర్థవంతంగా అమలు జరిగేలా కృషి చేస్తున్నారని అన్నారు.
గౌరవ IT శాఖ మాత్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయాత్మకమైనటువంటి మొట్టమొదటిసారిగా ఏదైతే వాట్సాప్ ద్వారా 161 సేవలు పొందేటువంటి అవకాశం ఈ రాష్ట్ర ప్రజానికానికి దొరికిందంటే దానికి కారణం లోకేష్ బాబు గారిని తెలియజేయాలి. గవర్నెన్స్ని మన అరచేతుల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఏదైనా ఉందంటే ఎటువంటి సర్టిఫికెట్ అయినా సరే మనం మన వాట్సాప్ ద్వారానే పొందేటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా ఒక కుల ధృవీకరణ పత్రం కానివ్వండి, లేదంటే ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇలాగ అనేకమైనటువంటి సేవలు పొందేటువంటి పొందాలి అనుకునేటప్పుడు ఈ రకమైనటువంటి ఇది ఉండేది. కనుక ఇప్పుడు అటువంటి బాధ లేకుండా మన చరవాణి ద్వారానే, ఏదైతే మనం మన చేతిలో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఈ యాప్ ద్వారానే అన్ని సేవలు పొందేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. లేనటువంటి ఎవరూ లేరు. ఎందుకంటే ఏదో ఒకరిద్దరు ఉన్న తప్ప ప్రతి ఒక్కరు చదువుకున్నారు. అంటే ఒకరిద్దరు ఏదైనా పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు లేరు, ఎవరి దగ్గరైనా లేకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు కానీ, లేదంటే ఇతర ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఉంటారు. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా స్మార్ట్ ఫోన్ ఉంది. అంటే వ్యక్తుల దగ్గర నేను అంటం లేదు, కానీ కొద్ది పెద్ద వయసు ఉన్న వాళ్ళు, ఒక టెక్నాలజీ తెలియనటువంటి వాళ్ళకి ఏదైనా ఇది ఉంటుందేమో తప్ప ప్రతి ఒక్క ఇంట్లో కూడా స్మార్ట్ ఫోన్ ఉంది, వాట్సాప్ వాడుతూ ఉన్నారు. కానీ ఈ వాట్సాప్ని ఈ విధంగా వాడుకోవడం అనేది ఒక మంచి శుభపరిణామాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏదో నాలుగు రంగులు వేసాడు తప్ప స్కూళ్ళకి ఈ ఒక్క టీచర్ని కూడా అపాయింట్ చేయలేనటువంటి 5 ఏళ్ళు దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టెక్నాలజీ కోసం మాట్లాడడం అన్నది ఒక ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది తప్ప, కనుక అటువంటి ఆలోచన మానుకోవాలి. ఎందుకంటే మీరు పూర్తిగా కూడా ఈ వ్యవస్థను నాశనం చేయడానికి, ఇక్కడ విద్యా వ్యవస్థను కానీ ఇక్కడ పిల్లల్ని కానీ సర్వనాశనం చేయడానికే కంకణం కట్టుకుని 5 ఏళ్ళు పరిపాలించారు. దానికి పర్యవసనంగానే మొన్న మీకు ప్రజలు ఇక్కడ బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడేదో ఈయన 2.0 అంటున్నాడు కదా, అంటే ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పారు, ఎందుకంటే 2.0 అంటే 2 లక్షల కోట్లు సంపాదించాడంట.
గతంలో 1.0 అని వచ్చాడు కదా, ఆ టైంలో 1,00,000 కోట్లు అంటే ఆయన ఉద్దేశం ఏంటి, 2.1 అంటే 2 లక్షల కోట్లు మొన్న సంపాదించినటువంటిది. గతంలో ముఖ్యమంత్రికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, ప్రజలందరికీ అన్యాయం చేశారు. ఇప్పుడు కనీసం మీ ప్రాంతానికి మీరు ఒక శాసనసభ్యులుగా ఉన్నారు, అదేవిధంగా మీ పార్టీలో ఇంకో మిగతా 10 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ ఏదైతే శాసనసభ ఉందో ఆ శాసనసభలో మీకు అవకాశం ఉంది, వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీరు గతంలో 5 ఏళ్ళు చేసినటువంటి తప్పులు ఎక్కడైతే బయటపడతాయో అక్కడికి వెళ్తే మేము బయటపడతాయన్న ఆలోచనతో మీరు కనీసం శాసనసభకు కూడా రాలేనటువంటి పరిస్థితి. మీకు ప్రతిపక్ష హోదా కావాలంటారు. ఈ ఎవరో ఇస్తే కాదండి, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు మీకు ఆ మ్యాండేటరీ ఏదైతే ఉందో, ప్రజలు మీకు 11కే పరిమితం చేశారంటే మీరు ప్రతిపక్ష నాయకుడు కూడా అనర్హుడని. కనుక ప్రజా తీర్పుని మనం గౌరవించి మీరు శాసనసభ్యుడిగా మీరు వచ్చి మీ తాలూకా వాణిని వినిపించాల్సినటువంటి ఆ ధోరణిని పక్కన పెట్టి, ఏదంటే ప్రెస్ మీట్ల ద్వారా చెప్తానండి. ఏం ప్రెస్ మీట్లు మీకు ఎన్ని 5 ఏళ్ళు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు, ప్రజల కోసం ఎన్ని 5 ఏళ్ళు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారని మీరు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించాలి. ప్రజలు అల్టిమేట్గా ఎవరినైనా ఒక ప్రభుత్వం రావాలంటే ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలనుకుంటే ప్రజలు ఇస్తారు. ఒక ప్రతిపక్ష నాయకుడిని కానీ లేదంటే ఒక అధికార పక్ష నాయకుడిని కానీ ప్రజలు ఎన్నుకుంటారు. ప్రజలే మ్యాండేటరీ అండి. ప్రజలు మీకు ఆ హోదా ఇవ్వలేదు, మిమ్మల్ని 151 నుంచి 11కి పడేశారు. మరి గతంలోని చంద్రబాబు నాయుడు గారికి చాలా 2-3 సార్లు అంటే 23 సీట్లే వచ్చాయి, నేను అక్కడి నుంచి 10 మందిని ఇట్లా లాగేస్తే మీకు ఆ హోదా కూడా ఉండదు అని చాలా సందర్భాలు ఆ ప్రయత్నాలు కూడా చేశారు. ఈ రాష్ట్ర ప్రజల్ని కూడా కష్టాలకి నష్టాలకి గురి చేసి ప్రతి ఒక్కరిని కూడా ఏ వర్గాలు కూడా సుఖంగా లేకుండా అన్ని వర్గాల వారు కూడా చాలా.